Iconic star Allu Arjun గారి పుష్ప టూ మూవీ ర్యాంపేజ్ మాత్రం రప్ప రప్ప రప్పలాడిస్తుంది భయ్య. ఎందుకంటే నార్త్ ఇండియాలో దాదాపుగా డే ఫోర్ కలెక్షన్స్లో ఎయిటీ నైన్ క్రోర్స్ అంటే దాదాపుగా ఆ రికార్డ్ని బ్రేక్ చేయాలంటే మళ్ళీ బాహుబలి త్రీ తప్ప ఏ రికార్డ్ని బ్రేక్ చేయలేరు. సో మొత్తానికి ఈ సినిమా గురించి మనం చూసాల్సింది ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే పుష్ప టూ సినిమా క్లైమాక్స్లో వచ్చే ఒక పర్సన్ అయితే ఉన్నారు. ఆ పర్సన్ ఎవరు? సో ఆ ముసుగు మనిషి ఎవరు? సో ఆ కరుడు కట్టిన వ్యక్తి ఎవరు అనుకుంటున్నారా? ఆ వ్యక్తి ఎవరో నేను చివరిలో చెప్తాను. అది ఖచ్చితంగా చివరి వరకు చూడండి, మంచి లైక్ చేయండి, రీచ్ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ ఆఫీస్ రికార్డు క్రియేట్ చేస్తున్న అల్లు అర్జున్ ఇప్పటి వరకు ర్యాంపేజ్ అంటే రప్ప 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 అంటే మామూలు కాదు, ఫైట్సే కాదు కలెక్షన్స్ కూడా ఊచకోత కోస్తుంది. సో మొత్తానికైతే మీరు ఇప్పటి వరకు చూసిన పుష్పరాజ్ వేరు, పార్ట్ టూలో చూస్తున్న పుష్పరాజ్ వేరు. సో పుష్ప త్రీ కూడా ఉండబోతుంది. సో మొత్తానికైతే ఇప్పటిదాకా వెయ్యి కోట్ల మార్కులకి వెళ్ళడానికి అయితే సిద్ధంగా ఉంది పుష్పరాజ్. సో మొత్తానికైతే ఎనిమిది వందల ఎనభై కోట్లు అయితే కలెక్ట్ చేసింది ప్రజెంట్ అయితే. సో మొత్తానికైతే మీరు గుర్తు పెట్టుకొని పుష్పరాజ్ క్లైమాక్స్లో వచ్చి ఆ ముసుగు మనిషి ఎవరో కాదండి, మన కొండన్న, అదే విజయ్ దేవరకొండ. సో ఆయనేనండి.